నానా ఈ కళ్ళు లేని తల్లికి కళ్ళల్ల కనబడతల్లు దేవుడా మీరెవరంటే వచ్చిన యమధర్మరాజన్నాడు. ఓ బిడ్డ నేను ఎవరినో కాదు, నేను యమపురి ఏలేటి వాణ్ణి, నా పేరు యమధర్మరాజు బిడ్డ. నీకు భూమి మీద నూకల కరవైనయి రావే బిడ్డ యమపురి ఓవన్నడమ్మా. అందుకే అన్నరవ్వా, చనిపోయిన వారికి చనిపోయే వారికి యములు కనబడతారాట, మరి కుక్కకు యములు కనబడతారాట, పండుకున్న పసిపిల్లలకి యములు కనబడతారాట. ఓ నాయనా యమధర్మరాజా, నా కొడుకు పుట్టి నా కొడుకు మీద ప్రేమ తీరలేదు, నన్ను అమ్మ అని పిలవలేదు, నా ఆశ తీరలేదు నానా, నా భర్తను బాబా అని పిలవలేదు, నా భర్త భ్రమలు తీరలేవయ్యా, నేను రాను రాను నానా యమధర్మరాజా, అజా నేను రాను నానా. ఓ నాయనా యమధర్మరాజా, నీకు సావన్న మాట నీ నోటికెట్ల వచ్చింది నాన్న. ఇయాలా ఈ మొట్ల పెళ్లి వా మొట్ల పెళ్లి ఏనాడు గ్రామంలోన నాన్న, మంగవారి ఇళ్ళ వంగవారి ఇళ్ళల్లా గాత్మగల్ల లక్ష్మవ్వ ప్రాణం పోతే అగో ఆమెకు ఎండాది కచ్చిందా, బంగారం అది కచ్చిందా, ధనమాది కచ్చిందా నాన్న, డబ్బాది కచ్చిందానయ్యా. తన గర్భాన ముగ్గురి కొడుకుల గనకున్నది. ఒరి కొడక పెద్ద కొడక, ఒరి కొడక రవ్వన్న, ఒరి కొడక సదానందము, ఒరి కొడక మహేషన్న, నాకు ముగ్గురు కొడుకులాని కొడుకులాలో మేము కాయకట్టం వేసిర కొడుక, కడుపు చిన్న వేసుకొని నా కొడుకులు అగో బతకాలే, బతికి బట్టగట్టాలే, బుద్ధివంతులు నా కొడుకులు కావాలి, ఓ ఇంటోళ్ళు కావాల నాని. మేము కాయకట్టం వేసుకొని కొడుకులాలో మిమ్మల్ని దాదుకున్నారా? నాకు బిడ్డలు లేకున్నా మీరే నా బిడ్డలనుకున్నా, మీరే నా కొడుకులనుకున్నా. ఎవరి కొడుకారవన్నా, ఎవరి కొడుక సదానన్నా, ఎవరి కొడుక మహేషు, నాకు ముగ్గురు కొడుకులానిరా. నిన్ను ఎంతో పావురంగా దాదుకున్నావు కొడకా, నీ చేతి అన్నం నాకు బాకి లేదురా. ఆ ఎవల మీద మన్ను పోసిన్నా, ఆ ఎవల మీద దుమ్ము పోసిన్నార కొడుకులారా. నా ముగ్గురి కొడుకులారా, ఇక నేను పోతా ఉన్నా, నా బాకి తీరర కొడకా.
ముగ్గురు కొడుకులారా నేను పోతా ఉన్నా, బాగిదేర కొడక
నా ముగ్గురి కొడుకులారా, మీ బాబు ఉంటా ఉండు.
ముగ్గురు కొడుకులారా బాబు ఉంటా ఉన్నా,
ఓ నాదా సమ్మయ్యా, అందుకే అన్నరయ్యా భర్త కట్టమత్త భార్య అన్నరయ్యా, భార్య కట్టమత్త భరత అన్నారు నాదా. కలువ గంజోదాగి మనం బతికటోళ్ళమయ్యా, ఆ ఎవల మీద మన్ను పోసిల్ల నాదా. అయ్యా మూడు ముళ్ళ బంధం ఏడడుగుల బంధము, ఇవాళ మన బంధం తెగిపోయే కాలం వచ్చింది నాదా. నీకు ఆపద వచ్చిన రోజు, నీకు బాధ వచ్చిన రోజు ఈ భార్య ఉంటలేదయ్యా, మన చిన్ననాడే నాదా.
చిన్ననాడే నాదా సిలకలారే జెండా పడుతున్నాడు మరదే పావురాల జెండా జెండా వీడనాడే నేను పోతా ఉన్నా.
ఇక సిలగలాది జంట పడుతున్నాడు మనది, ఇక పావురాల జంట నీ జంట వీడా నాడి నేను పోతా ఉన్నా నాదా. మన కొడుకులుంటాళ్ళయ్యా, కొడుకుల చేతుల బతుకు వేసి కోడళ్ళ చేతుల బతుకు వేసి నాదా. ఓ పెద్ద కోడల రమవ్వా, ఓ కోడల వసంతవ్వా, ఓ చిన్న కోడల రజితవ్వా, మీ అయ్యేము ఎక్కువ రాలేదు కోడళ్ళాలా, మీ మామేము తక్కువ రాలేదు. మీరు ఉడుకన్నం మీరు తిన్న గాని చలన్నం పెట్టుకొని మీ మామన దాదుర్రి బిడ్డలాలా. మీరు కోడళ్ళు కాదు నా బిడ్డలు అనుకోని మిమ్మల్ని చూసుకున్నా నా తల వీధి బరువు మీ తల మీద పెట్టిపోతున్న కోడళ్ళాలా.
ఆ
మీ కడుపులో పుట్టిన కొడుకుల బిడ్డలు ఎట్టరుచుకుంటాను, మీ మామే ఓ కొడుకు అనుకోని అవో అన్నం పెట్టి అల్ల కరుచుకోని కోడల్లాలా. మీ మామ పైలం కోడళ్ళు, అయ్యా మీ మామ పైలం కోడళ్ళు, నేను ముగ్గురి కొడుకుల కన్నావా అమ్మా, ఇవాళ నా బాగి తీరుతుంది, నేను కట్టిన ఇల్లు నాకు బాగి లేదు. ఈ వంగవారి ఇళ్ళల్లా నేను బలగానే వాసి అమ్మా, నేను బంధుకిల్లు కడతన్న కొడుకులాలా, మీ కట్టం నేను చూడరానురా, మీ సుఖం నేను చూడరానురా కొడుకులాలా. నేను అట్ల కొన్ని రోజులు బతికిన గాని నా ముగ్గురి కొడుకులా ఇంటి ముందు కట్టబట్టుకొని కుక్క కావలి కాతును కొడుకులాలో. ఆ యముల మీద మన్ను అయ్యనయ్యా, ఆ యముల మీద దుమ్ము అయ్యనయ్యా, నేను కొడుకులకు వాసినానే అమ్మా, అయ్యో బిడ్డలకు వాసినానే అమ్మా, నేను మన వల్లకు వాసిన ఓ దేవా, అయ్యో మనవరాలకు వాసిందా లక్ష్మియా అమ్మా. యాడి ఒక్కొక్క రోజు గడితే పదకొండు రోజుల పొద్దు గడితే కొడుకులాలా, తెల్లారితే ఎవరి పనులకు వాళ్ళు వెళ్ళిపోతే నా భరత మీ బాబు మీ బాబు సమ్మయ్య ఉంటాండ్ర కొడుకులాలా. ఏనంగా నా కోడళ్ళు వత్తరో, ఏనంగా నా కొడుకులు వత్తరో, నాకు నాకు బుక్కడ అన్నం పెడతారు. అయ్యో మీ చేతికి ఆశపాడి కొడకా, అయ్యా మీ బాబు ఉంటాడు కొడుకుల్లా. అయ్య మీ బాబును మరచున్న కాని ఆత్మగల్ల లచ్చవ్వ ప్రాణం పోతే గట్ల ముగ్గురు కొడుకులు అది కట్టిల్లు, ముగ్గురు కోడళ్ళు అది కట్టిల్లు, గా భరత సమ్మయ్య అది కట్టినట్టు ఓ నాయనా యమ ధర్మరాజా, నాకు పది మంది కొడుకులు లేరయ్యా, పది మంది బిడ్డ లేరు నానా, నాకు ఒక్కగాను ఒక్క కొడుకునయ్యా. అయ్యా నా కొడుకును విడిచిపెట్టినానా, అయ్యో నీ ఎమ్మడి నేను వత్తనానా. నా కొడుకు పెరుగుతా అంటే ప్రేమలు నిన్ను చూసిన్నా ఆటలాడుతా అంటే ఏనాడు అంబాడుతా అంటే ఆనందపడ్డన నానా. ఓ నాయనా యమ ధర్మరాజా, నిన్ను రాను నానా, నా కొడుకు బుద్ధచ్చి భూమంటూ వాదిన రోజు గా రోజు నిన్ను వత్త గాని అయ్యో రాను రాను యమ ధర్మరాజా, అయ్యో నేనల్లా రానే ఓ నానా.
వచ్చిన యమధర్మరాజన్నాడు, ఓ బిడ్డ ఏల రాసిన రాత ఏడిసిన తప్పది, వంతు కచ్చిన గండం గంతేసిన తప్పది, నువ్వు అత్తనన్న తీసుకపోత రానన్న తీసుకపోత రావే బిడ్డ అని యమపాశం వేసినప్పుడు అవ్వలాలా ఓ నాయనా యమధర్మరాజా, నా భర్త కచ్చిరు కాడ ఉన్నాడయ్యా, నా భర్త వచ్చినోళ్ళే నా భర్త నా కొడుకును తీసి నా భర్త చేతులు పెట్టినానా, అయ్యో నీ ఎమ్మడి నేను వత్తనానా. వల్ల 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 ఏడుచుకుంటా కలలోన ఏనాడ కళ్ళల్ల కనబడతాంట కాళ్ళు మొక్కుతంటే యమధర్మరాజు పాదాల మీద పడితే సరే మంచిది పర్వాలేదు బిడ్డనకు మూడు గడల సెలవు పెడతన్నా అని బరబర బరబర మంట మండి బంగారు పల్లి అవతారం ఎత్తి సరపట్టల మీద భగవంతుడు నెలకొన్నాడయ్యా. అమ్మవారు దేవుని ఇలా అటు ఇటు చూసే వరకు ఎవరు కనబడతలేరు. దాసి దాసి అని ఒక్కసారి గొల్లెత్తింది దేవనీల.
అన్నప్పుడు ఆ దాచిబిడ్డ దబా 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 ఆ తల్లి దేవుని దగ్గర గురికొచ్చారు. అమ్మా దేవనీల, తల్లి దేవనీల, ఏమైంది తల్లి? మీ కొడుకుని తెచ్చి నీ చేతికి ఇస్తే మీ కొడుకుని తెచ్చి కింద వేసినావు. అమ్మా ఎదురు చూస్తున్నావు, నీ ఎలింగంలో పడ్డాయి. ఏమైంది తల్లి దేవనీల?
అమ్మా దాసి బిడ్డల, ఒక్కగాను ఒక్క కొడుకు పుట్టిండని మురికిలోన ఉన్న కొడుకును మురిసి ముద్దులాడితే నా రెండు కళ్ళు వేయని, రెండు కళ్ళు వేయనని నా కొడుకు కింద పడితే కళ్ళల్లో ఏడు పూట్ల ఎవరు కనబడతాను.
అమ్మా అమ్మా
నా భర్త కచ్చిరు కాడ ఉన్నాడు, నా భర్త వచ్చే వరకు నేను ఉంటాను చచ్చిపోతాను, నా ప్రాణం పోతుందో ఏ రంగ నా భర్తని తీసుకురాండి బిడ్డలాలో. అమ్మ ఒక్క మాట చెప్పిందే అమ్మా, ఓ అమ్మా.
అమ్మా దేవనీల, నీ భర్తను ఇప్పుడే తీసుకొస్తాం. అమ్మ నువ్వు బాధపడ కానీ తీర ధరణి చెప్పారు. ఆ కొడుకు తీసి తల్లి పక్క పడ పనకు దాన్ని వెళ్ళిపోదామని చూడమ్మా. రామ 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 వాళ్ళు ఏడుగురు దాసి వాళ్ళు రామ రామ వాళ్ళు కాళ్ళు నడుచుకుంటారమ్ము రామ రామ వాళ్ళు తలమోదుకుంటారమ్మా రామ రామ వాళ్ళు ఏడువాడలా ఎమ్మడైనా రామ రామ వాళ్ళు ఊరికి వస్తా ఉన్నారమ్ము రామ రామ.
గానాడు దాచలు సూచన దగ్గర దగ్గర కచ్చరికాడి గురి చేస్తా అంటే అక్కడి నుంచి వచ్చే దాచలు సూచన రాదు దేవరా.
వచ్చే దాచుల కళ్ళ వరకు చూసిండు. అమ్మా దాచిలారా, ఇంటికాడ నా భార్య దేవనిలా పుచ్చోలిగా ఉండే, నా భార్య గర్భాన కొడుకు కలిగిందా బిడ్డ కలిగిందా దాచిలారా?
అయ్యా అవునయ్యా. అయ్యా దేవరాజా, నీ భార్య దేవుని గర్భన చక్కని కొడుకు పుట్టిండు తండ్రి.
ఆ నా భార్య గర్భాన చక్కని కొడుకు పుట్టిండా దాచిలారా?
అవును నాయనా,
ఎంతటి చల్లని శుభవార్త చెప్పిందమ్మా. కాక కాక మాకు కానిపోయినందుకు మా భార్య గర్భాన కొడుకు పుట్టిన చల్లని శుభవార్త చెప్పిండ్రు అని ఏళ్ళ మీద ఉన్న బంగారు ఉంగరాలు తీసిండు రాజు. దాచల్ల చేతులు పెట్టినాడు దేవరాజు. దాచల చల్లని శుభవార్త చెప్పిండ్రు. నా కొడుకు పుట్టిన సందర్భంగా మీరు దావా చేసుకోపోరు బిడ్డ అన్నాడు.
ఎంత చల్లని గుణము తండ్రి. కొడుకు పుట్టిండు నాకు ఇంత సంబరపడి ముద్దు టుంగరాలు తీసి మా చేతిలో పెట్టాం. ఏం పండుగ చేసుకుందాం అయ్యా, మీ పండుగ చల్లకుండా నీ భార్య దేవుని గర్భాన చక్కని కొడుకు పుట్టిండు కానీ మురికి వాపని కొడుకుని తీసుకొచ్చి నీ భార్య ఒడికంద చేసినావు. కాక కాక గిన్నెలు కానిపోయింది అని మురిసి ముద్దులాడింది నీ భార్య దేవునిలా. నీ భార్య రెండు కళ్ళు పోయినాయి, కళ్ళల్లో ఏడు పుట్ట ఎవరు కనబడతారట తండ్రి. ఆగిపోయే ప్రాణం నీ భార్య దేవునిలా.
నీ భార్య బతికేదట్టు లేదు, రెండు కళ్ళు వేని అయిపోయే ప్రాణాల మీద ఉన్నదన్నారు. సాతి దర్శకున్నాడు, తల మోదుకున్నాడు దేవరాజు. భార్య అంటే ప్రేమ కల్లోడు, భ్రమ కల్లోడు దేవరాజు. మరి దేవనీల అంటే ఎవరు, దేవరాజు అంటే ఎవరు? మరి ఈ దేవనీల దేవరాజుకు మేన మర్దలు కావాలి. మేన మర్దలైతే ఈ దేవరాజు తొమ్మిదేళ్ళ పిలగానప్పుడు ఈయనకు అవ్వ చచ్చిపోయింది, అయ్య చచ్చిపోయింది. తొమ్మిదేళ్ళ పిల్లగాడు దేవరాజు అవ్వయ్య దానం చేసుకున్నాడు. దానం చేసుకున్న పిమ్మట అక్కడ మేనమామ పట్నంలోన ఈ దేవనీల పుట్టినాక ఆరు నెలల పిల్లప్పుడు ఆమెకు అవ్వయ్య రాజు చచ్చిపోయింది. అవ్వయ్య రాజు చచ్చిపోతే తొమ్మిదేళ్ళ పిల్లగానికి దేవరాజుకు మతలావు చేసిండు. మరి ఈయన మేన అల్లుడా అని తొమ్మిదేళ్ళ పిల్లగాడైన బుద్ధిమంతుడు జ్ఞానవంతుడు అత్తగారి పట్నం పోయి మేనత్తను మేనమామను దానం చేసిండు. ఆరు నెలల పొల దేవనిను బాబా కట్టుకున్నాడు. బాబా కట్టుకున్న దేవరాజు అనుకున్నాడు, నాకు అవ్వయ్యలేరు, మా మరదలు దేవనీలకు అవ్వయ్యలేరు, మరి పొలని ఎవరు దాదాలి, తోడబుట్టి అక్క చెల్లెల్లా లేరు. నేను తొమ్మిది ఏళ్ళ పిల్లగాన్ని. ఈ మర్దలు ఎవరు దాదారే? మాకు నానే బలము, మా దగ్గర ఎవరు లేరు, ఎవరు దాదేటోళ్ళు లేరు. మా నేనే పిల్లగాన్ని. ఈ ఆరు నెలల పనులు ఎట్లా దాదాలనుకున్నాడు దేవరాజు. అయినా నా ఇంటికి ఎతకపోతా, బతుకుతేనేమో సాదుకుంటా, ఒకవేళ సత్య బొంద పెట్టుకుంటా అని తొమ్మిది ఏళ్ళ పిల్లగాడైన దేవరాజు ఆరు నెలల పొలను బాబగట్టుకొని దేవాపురి పట్టణం తీసుకొచ్చి తీసుకొచ్చి తానం పోసుడు తనవంతే దేవనీలకు, ఉగ్గు దాగిపితుడు తనవంతే, మాడకు సమరవెట్టుడు తనవంతే, ఆమెకు బట్టలేసుడు తనవంతే. దేవనీలను కాళ్ళ మీద వేసుకొని ఆడిపిస్తా అంటే దేవనీల ఏడుస్తా అంటే భూమినన్నా కొట్టిండు గాని ఏందే పోరు ఎందుకు ఎడతాని ఒక్క దెబ్బ కొట్టలేదు దేవరాజు. అంత మంచిగా చదివిన దేవనీలను. ఇంతే ఇంతే దేవనీల పెరుగుతా అంటే బాపు బాపు అంటే ఊళ్ళో ఉన్న మంది అన్నారు, దేవనీలా ఆయనకు మీకు బాపు కాదు నీకు బావ కావాలమ్మా అన్నారు. ఆ కాడికి వెళ్ళి బాబా దేవరాజ బాబా దేవరాజ అని పిలిచింది. ఇంతే ఇంతే దేవునిలో పన్నెండేళ్ళ యమరాశిరైంది. యమరాశిరి అయినాక దేవరాజు ఒక్క మాట అన్నాడు, మరదల దేవనీల నాలుగు రాజ్యాలు తిరిగి నేను ఒక అమ్మాయిని మాట్లాడుకొని కాంతం తీసుకొచ్చుకొని లగ్గం చేసుకుంటున్నాను అన్నాడు. అన్నప్పుడు దేవునిలో దుఃఖం చెప్పని అరివిలేదు. బాబా దేవరాజ ఎంత మాట మాట్లాడినవయ్యా, నాలుగు రాజ్యాలు తిరిగి ఒక అమ్మాయిని తీసుకొచ్చుకొని నువ్వు లగ్గం చేసుకుంటావా? అదే నేను నీకు మంచిగా లేనా? నా ముఖం మంచిగా లేదా? నీకు అందంగా కనబడతలేనా? నాలోనే ఏమన్నా మాట తక్కువ ఉన్నదా? నాలోనే ఏమన్నా సాంప్రదాయం తక్కువ ఉన్నదా? నాలోనే ఏమన్నా గుణగణాలు తక్కువ ఉన్నాయా? బావా దేవనీల, మరదలా దేవనీల, నిన్ను లగ్గం చేసుకుంటే ఒక్క మాట అనకపోతే బావా దేవరాజా ఎంత మాట మాట్లాడినవయ్యా. బావా లోకం చెప్తా నేను నిన్ననయ్యా. బావా చిన్నప్పుడు నా అవ్వదచ్చిపోతే అయ్యో నువ్వు తానం పోచావు, నాకు బట్టలు వేసినావు, నా మాట సమరు పెట్టి కాళ్ళ మీద ఎత్తుకుని నేను ఏడిచి దుమ్ము ఎత్తా అంటే భూమినన్నా వచ్చేవాడక నన్ను ఒక్క దెబ్బ కొట్టలేత. ఇంత మంచిగా దాది ఏ ఎవరి చేతులు నన్ను పెడతావు కాదు బాబా. గిరగిర ఉరికి వచ్చి దేవనీలా బాబా కాళ్ళ మీద ఒరిగినాదా. ఓ బాబా దేవరాజా దేవరాజా నన్ను ఇంత మంచిగా దాది ఓ బాబా, ఏ ఎవరి చేతిలోనా ఓ బాబా నువ్వు నన్నల్ల పెడతావయ్యా ఓ బాబా. ఏ కొట్టేవాని చేతులు నన్ను పెడతావు, ఏ తాగుబోతులు చేతులు నన్ను పెడతావు, ఏ తిరిగిపోతులు చేతులు నన్ను పెడతావు, ఏ ఎవరి చేతిలోనా ఓ బాబా నువ్వు నన్ను పెడతావయ్యా ఓ బాబా.
బాబా కాళ్ళ మీద ఒరిగినాడా గానాడు దేవనీరా దేవనీరా కాళ్ళు పట్టుకొని ఏడుస్తా కాళ్ళ మీద ఉన్న మరదలు లేవనెత్తిండు దేవరాజు. కాళ్ళ మీద ఉన్న మరదలు లేవనెత్తి, మరదల దేవనీరా నువ్వు అందం దక్కున్నావని కాదు, నీలో నా మాట మర్యాద దక్కున్నా నేను అనలే, సాంప్రదాయ తక్కువ అని నేను అనలే, గుణగణం తక్కువ నేను అనలే. ఎందుకంటే నీకే అంటే నేను తొమ్మిదేళ్ళు పెద్ద, నీకంటే నేను తొమ్మిదేళ్ళు పెద్ద. మరదలా దేవనీలా నిన్ను లగ్గం చేసుకుంటే నేను ఒక్క మాట అంట అంటే నువ్వు అమ్మలక్కలతోటి అంటావు, అగో మా బావ చూసినావా నా అందం ఓర్వలేక సాధినోడే బిడ్డలెక్క సాధినోడే మా బావ నన్నే లగ్గం చేసుకుంటా అన్నాడు అని నువ్వు అమ్మలక్కలతో అంటావు. అంటే వాళ్ళు ఊరుకుంటారా? నువ్వు ఎట్టెట్లా మనిషివి, ఏ లెక్క మనిషివి, పాపం ఏదో పొల్లకు అవయో చచ్చిపోయినందుకు ఆ పొల్లకు దిక్కు దిశ లేదని కదా నువ్వు లగ్గం చేసుకుంటా అన్నది అని వాళ్ళేడొచ్చి నా ముఖం మీద తూతూ అంటే నా ముఖం కనబడకుండా అయితే గందు గురించి అన్నా కానీ మరదలా నువ్వంటే నాకు ఇష్టం లేకుండా కాదన్నాడా. ఆనాడు దేవుడు అన్న మాటలకు పాటలు పడి దేవరాజు దేవుని లగ్గం చేసుకున్నాడు ఆనాడు. ఆనాడు కేడికి వాళ్ళు ఈనాడు వరకు ఒక్కనాడు లొల్లి లేదు, ఒక్కనాడు చదవడం లేదు. దాశల చెనరయ్యా దేవరాజు నీ భార్య రెండు కళ్ళు వేయని, నీ భార్య బతికినట్లేదు ఆయపోయే ప్రాణుల మీద ఉన్నదన్నారా. సాటి జరుపుకొని తల మోదుకున్నాడు దేవరాజు. వల్ల వల్ల ఎత్తుకుంటా దేవదేవో దేవ దేవరాజు వస్తాడమ్మా రామ రామ రామ. పాదర్దుకున్నాడమ్మా దేవ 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 తరపోదుకున్నాడమ్మా రామ రామ రామ. దేవరాజుడు కంటి ఉట్టడు కంటి ఉడికి ఉరికి వస్తా అంటే ఊళ్ళో వల్ల లోకమంతనది ఏంది నాయన ఉరుకుతాడు ఇంటికన్నా నా భార్య బతికేటట్టు లేదన్నారు. రావెనక చూడు రాజు దేవ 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 ఊళ్ళ మంది వత్తరమ్మ రామ రామ రామ. తన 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 భవనాల వేడుక చూడు దేవరాజు. భవనాల ముందుకు దేవరాజు ఎప్పుడు వచ్చిందో.